భారత స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఘర్ ఘర్ తిరంగా అభియాన్ కార్యక్రమంలో భాగంగా మంగళవారం బెజ్జంకి మండల కేంద్రంలో భక్తి దేశభక్తి వాతావరణంలో విశిష్ట కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యదర్శి మహిపాల్ రెడ్డి, బీజేపీ మండల అధ్యక్షుడు కొలిపాక రాజు ఆధ్వర్యంలో జరిగాయి. మండల కేంద్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు మహాత్మా గాంధీ విగ్రహాలను నీటితో శుద్ధి చేసి పూలమాలలతో అలంకరించారు. మండలంలోని రామసాగరం గ్రామంలో మల్లేష్ అనే రిటైర్డ్ జవానును, భూపతిరావు అనే రైతును సన్మానం చేశారు. నాయకులు, కార్యకర్తలు స్వాతంత్రం కోసం ప్రాణత్యాగం చేసిన అమరవీరులను స్మరించుకుంటూ నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మహిపాల్ రెడ్డి మాట్లాడుతూ, మన స్వాతంత్రం కోసం అనేక మంది వీరులు తమ ప్రాణాలను అర్పించారు. వారి త్యాగాలను తరతరాలకు చాటి చెప్పడం ప్రతి భారతీయుడు కర్తవ్యమని పేర్కొన్నారు. అలాగే యువత దేశభక్తి భావనతో ముందుకు సాగి సమాజ అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బుర్రా మల్లేశం, రామచంద్రం, సంగారవి, సానవేణు, దొమ్మాటి రాములు తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్కు అలాగే గాంధీ గారికి శుద్ధి చేసి పూలమాలలు వేసి, అలాగే స్వాతంత్ర సమరయోధులు, అలాగే రైతులు, జవాన్లు వారికి కూడా సన్మానం చేసి కార్యక్రమం పెట్టింది. కాబట్టి అందులో భాగంగా ఏదైతే రామ్ సాగర్లో మల్లేశం అనే రిటైర్డ్ జవాన్కు అలాగే భూపతిరావు అనే రైతుకు సన్మానం చేయడం జరిగింది. ఏదైతే మొన్న మనం భారతదేశం మొత్తం ఆపరేషన్ సింధూర్ అంటే పాకిస్తాన్ తోటి యుద్ధం విజయవంతం చేసుకొని ఇప్పుడు అమెరికా అధ్యక్షుడైనటువంటి ట్రంప్కే వణుకు పుట్టించినటువంటి మన భారత ప్రధాని narendra modi గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే వారు రెండు వేల పద్నాలుగులో వచ్చిన తర్వాత ఎన్నో సంక్షేమ పథకాలు.